ayodhyaలో బాలరాముడి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. రామమందిర తలుపులు సామాన్య భక్తులకు తెరుచుకోవటంతో మరో చరిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ayodhyaలో సాధారణ భక్తులకు దర్శనం భాగ్యం కల్పించారు. ఉదయం 7 నుంచి ఆలయంలోకి అనుమతిచ్చారు. ayodhya బాలరాముడిని చూసేందుకు భక్తులు పోటెత్తారు. దర్శనం కోసం తెల్లవారుజామున 3 గంటల నుంచే వేల మంది భక్తులు బారులు తీరారు. ఉదయం 7 గంటల ముందే రాముడికి హారతి ఇచ్చారు. అనంతరం భక్తులు దర్శించేందుకు అనుమతి ఇచ్చారు. అయితే ఉదయం హారతి కార్యక్రమానికి పరిమితంగా ఉచిత పాసులు అందించారు. ఉదయం 7 నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 7 గంటల వరకు స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. సామాన్య భక్తులందరూ బాలరాముడిని దర్శించుకునే అవకాశం కల్పించడంతో భక్తులు తాకిడి అధికంగా ఉంది. మరోవైపు ఆలయానికి వెళ్లేవారు తప్పనిసరిగా ఏదైనా గుర్తింపు కార్డును తీసుకెళ్లాలని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ తెలిపింది. ayodhya ఆలయ పరిసరాల్లో భారీగా భద్రత ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వం ముందుగానే జాగ్రత్తలు భారీ ఎత్తున బలగాలను మోహరించింది. దీనిపై మరింత సమాచారం మా executive editor Vishwanath phone in ద్వారా అందిస్తారు. విశ్వనాథ్ గారు చెప్పండి, అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, భక్తులు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలనేసి ట్రస్ట్ వారు చెప్తూ ఉండడం జరిగింది. మీ వద్ద ఉన్న సమాచారం ఏ విధంగా ఉన్నాయి?
శివాని, ayodhya క్షేత్రం అంతా కూడా ఇప్పుడు భక్తజన సందోహంతో నిండి ఉంది అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల 22వ తేదీన అఖండ స్థాయిలో జరిగినటువంటి బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో నిర్దేశించిన 7,000 మంది వివిఐపీలకు మాత్రమే దర్శనాన్ని అనుమతించడం జరిగింది. అందుచేత ఆ కార్యక్రమ ఘట్టం పూర్తవడానికి రోజంతా పట్టింది కాబట్టి ఆ మరునాటి నుంచి సామాన్య భక్తులందరికీ కూడా దర్శనాన్ని అనుమతిస్తాము అని చెప్పడంతో ఉత్తరప్రదేశ్ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ayodhyaకు రావడం జరిగింది. ఒకానొక దశలో చెప్పుకోవాలి అన్నట్లయితే కనుక ఈ వారం రోజులుగా, అంటే ఒక 4-5 రోజుల ముందు నుంచి 4-5 రోజుల తర్వాత వరకు కూడా ayodhya ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు చేరుకునేటువంటి రైళ్లన్నీ కూడా టికెట్లు బుక్ అయిపోవడమే కాకుండా ఆర్ఏసీ వెయిటింగ్ లిస్టులు అన్ని కూడా పూర్తి కావడంతో ఆయా రైళ్లకు టికెట్ల బుకింగ్ కూడా నిలిపివేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నెలాఖరు దాకా కూడా ayodhya కానీ దాని చుట్టుపక్కల కానీ ఉండేటువంటి ప్రాంతాలకు రైళ్లకు బుకింగ్లు కూడా నిలిపివేయడం జరిగింది. ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారని గమనించడంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి భక్తుల కోసం ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా అవి ఏమాత్రం కూడా సరిపోవడం లేదు. వాస్తవానికి ఉదయం 8 గంటల నుంచి దర్శనాలకు అనుమతిస్తాం అని చెప్పినప్పటికీ రాత్రి 2 గంటల నుంచే భక్తులంతా కూడా క్యూ లైన్స్ లోకి చేరుకోవడంతో కిలోమీటర్ల దూరం ఈ క్యూ లైన్లు ఏర్పడడం జరిగింది. మరోవైపు అక్కడ ayodhyaలో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం రీత్యా చలి, పొగమంచు తీవ్రంగా వేధిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా భక్తజనులంతా కూడా క్యూ లైన్ లో నిలబడడం జరిగింది. ఆ క్యూ లైన్ లో నిలబడినటువంటి భక్తులకు పాలు, వేడివేడి ఆహార పదార్థాలు ఇచ్చేటందుకు స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున తరలి రావడంతో భక్తులకి, క్యూ లైన్స్ లో ఉన్నటువంటి భక్తులకి ఎక్కడికక్కడ ఆహార పొట్లాలు, అదే మాదిరిగా వేడి పాలు అందించడం అనేటువంటి సేవా కార్యక్రమాలు కూడా నిరంతరాయంగా సాగుతున్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడకు వచ్చేటువంటి భక్తులను క్రమబద్ధీకరించేటందుకు అదే మాదిరిగా అక్కడ యొక్క దర్శనానికి ఒక ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని శ్రీరామచంద్ర తీర్థ క్షేత్ర ట్రస్ట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, 1 నుంచి 3 దాకా విశ్రాంతి ఇచ్చి 3 నుంచి రాత్రి 10 దాకా దర్శనం కోసం భక్తులకు ఏర్పాటు చేస్తున్నామని ఇప్పటికే శ్రీరామచంద్ర తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకటించింది. అయితే ఆధార్ కార్డుని వెంట తెచ్చుకున్నటువంటి భక్తులు ముందుగానే ఆన్లైన్ లో ఒక దర్శనం స్లాట్ ను బుక్ చేసుకున్నట్లయితే ఆ సమయానికి నేరుగా వెళ్లి దర్శనం చేసుకునేటట్లుగా వెసులుబాటు కల్పిస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుపతి, షిరిడి, శబరిమల వంటి పుణ్యక్షేత్రములలో ఇప్పటికే ఈ ఆన్లైన్ దర్శనం స్లాట్ బుకింగ్ అనేటువంటిది నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఆన్లైన్ దర్శనం ద్వారా భక్తుల రద్దీని నియంత్రించడము, నియమబద్ధంగా పంపించడం అనేది విజయవంతంగా అమలవుతోంది. కాబట్టి శ్రీరామచంద్ర తీర్థక్షేత్ర ట్రస్ట్ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి రోజు సుమారుగా 1,20,000 నుంచి 1,50,000-30,000 మంది దాకా కూడా భక్తులు ayodhyaని దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా దర్శనం ఏర్పాట్లు, అదే మాదిరిగా భక్తులకు పారిశుధ్యము, తాగునీరు వంటి కనీస అవసరాలు తీర్చేటందుకు కూడా చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఈ ayodhyaకు దగ్గరగా ఉండేటువంటి హనుమాన్ వాడి అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ దర్శన గుడి నిర్మాణం పనులు ఇంకా జరుగుతున్నాయి కాబట్టి ఇందుకు అనుగుణంగా భక్తుల క్యూ లైన్లను అటువైపుకు మళ్లించడం జరిగింది. అందుచేత క్యూ లైన్స్ అనేటువంటి నిడివి కిలోమీటర్ల దూరానికి పెరుగుతూ వస్తోంది. మరోవైపు చూసినట్లయితే కనుక ఈ వారం రోజుల్లో దాటిన తర్వాత అంటే 23వ తేదీ నుంచి 29 దాకా ఇప్పటికే నిర్దేశించుకున్న భక్తులందరూ కూడా ఇక్కడ గుమిగూడతారు కాబట్టి ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే కావచ్చు, దక్షిణ రైల్వే కావచ్చు, ఇతర రైల్వే శాఖలన్నీ కూడా ప్రత్యేక రైళ్లను 29వ తారీఖు దాటిన తర్వాత ఏర్పాటు చేయడం జరుగుతోంది. అదే మాదిరిగా వెబ్సైట్ లో కూడా 29వ తారీఖు దాటిన తర్వాత పెద్ద ఎత్తున దర్శనం స్లాట్లన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల రాగల కాలంలో అంటే ఫిబ్రవరి మార్చి నాటికి చూసినట్లయితే కనుక ఉత్తర భారతదేశంలోని అనేక విద్యాలయాలు, అలాగే జాతీయ విద్యా సంస్థ అయినటువంటి NCERT, CBSE వంటి పాఠశాలన్నింటికీ కూడా పరీక్షలు పూర్తయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది.
Right.
అందుచేత పరీక్షలు పూర్తి అయిన తర్వాత వేసవి సెలవులు కూడా సుమారుగా 2 నెలల కాలం ఉంటుంది కాబట్టి దీన్ని బట్టి రాగల 3-4 నెలల కాలం పాటు ayodhya పుణ్యక్షేత్రం అంతా కూడా భక్తులతోటి కిటకిటలాడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనిని దృష్టిలో పెట్టుకుని శ్రీరామచంద్ర తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ప్రధానంగా చూస్తున్నట్లయితే కనుక రైళ్లను క్రమబద్ధీకరించడము, దర్శనం స్లాట్లను నిర్ణీత సమయానికి అందుబాటులోకి తీసుకురావడము, భక్తుల కోసం అక్కడ వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడము అనేటువంటి ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాట్లు చేస్తున్నారు. అదే సమయంలో ఈ ఆలయానికి వచ్చేటువంటి విరాళాలు ఏవైతే ఉన్నాయో ఆ విరాళాలు అన్నింటినీ కూడా పూర్తి పారదర్శకతతో స్వీకరిస్తున్నామని శ్రీరామచంద్ర తీర్థక్షేత్ర ట్రస్ట్ చెప్పడం జరిగింది. ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుటుంబము నిన్న ఒక రోజులోనే 2.5 కోట్ల రూపాయలు విరాళం ఇస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ప్రధానంగా భక్తులకు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం ఈ నిధుల్ని వినియోగించాలని చెప్పి శ్రీరామచంద్ర తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇప్పటికే నిర్ణయం తీసుకోవడంతో ప్రస్తుతం అందుతున్నటువంటి విరాళాల్లో ఎక్కువ మొత్తాన్ని భక్తులకు మౌలిక వసతుల సౌకర్యాల కల్పన కోసం అని చెప్పి వినియోగించడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే ayodhyaకు వచ్చినటువంటి భక్తులు సజావుగా వెనక్కి వారి వారి ప్రాంతాలకు తిరిగి వెళ్ళేటందుకు వీలుగా వివిధ భారతీయ భాషల్లో అనౌన్స్మెంట్ సౌకర్యము, అదే మాదిరిగా వివిధ భారతీయ భాషలకు తెలిసినటువంటి వాలంటీర్స్ తోటి సమాచార కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా తెలుగు ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి కొంతమంది వాలంటీర్స్ కూడా ఆ యొక్క స్వచ్ఛంద సేవ వాలంటీర్ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ప్రధానంగా ayodhyaకు ఉత్తరప్రదేశ్ తర్వాత ఎక్కువ సంఖ్యలో తెలుగు భక్తులు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి తెలుగు భక్తుల సౌకర్యార్థం ఈ తెలుగు నేల నుంచి వెళ్ళినటువంటి వాలంటీర్స్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, బజరంగ్ దళ కార్యకర్తలు, ఇతర సంఘ పరివార సంస్థల కార్యకర్తలు అలాగే స్వచ్ఛంద సేవా సంస్థల కార్యకర్తలు కూడా ఈ రకమైనటువంటి సమాచార మార్పిడి మరియు సమాచార వినియోగం అనేటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా దక్షిణాది నుంచి వెళ్లిన భక్తుల అవసరాలు తీర్చేటందుకు గాను దక్షిణాదికి చెందినటువంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు దక్షిణాది ఆహారాన్ని తయారు చేసి ముఖ్యంగా రైస్, సాంబారు, ఇడ్లీ వంటి పదార్థాలను ఇక్కడ వారు ఇష్టపడతారు కాబట్టి ఆయా ఆహార పదార్థాలతో కూడినటువంటి పొట్లాలు అలాగే వేడి వాటర్ ని కూడా అందుబాటులో తెస్తున్నారు శివాని.
Okay, right. Right, thanks for the updates Vishwanath.